దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యం వినడానికి ప్రభువు మనకిచ్చినటువంటి మహాకృపను బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఓసారి ఓ తండ్రి గారు ఓ కుమారుణ్ణి చాలా ఆధ్యాత్మికంగా, చాలా మంచి క్రమంలో, అన్ని విషయాల్లో తండ్రి గారి మాట అంటే జవదాటకుండా ఆ కుమారుణ్ణి ఆ నాన్నగారు పెంచారు. ఇంచుమించు ఇంటర్ అలా చదువు అయిపోయేటువంటి కాలంలో, టీనేజ్ కదండి, యవనస్తులకి కొన్ని సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు వస్తూ ఉంటాయి. అది తల్లిదండ్రుల నుంచి దూరంగా అవ్వాలని, తల్లిదండ్రులకి వాళ్ళు చెప్పినట్లుగా నేను వినేదేంటి, నాకు తెలుసు కదా, నేను ఇలా నడవాలి అని కొన్ని సెల్ఫ్ థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి. యవనస్తుడు కూడా అలాగే ఒకరోజు తన తండ్రితో అన్నాడు, డాడీ, చిన్నప్పటి నుంచి నువ్వు చెప్పినట్టే వింటున్నా, నువ్వు చెప్పినట్లుగానే నడుస్తున్నా, నువ్వు చెప్పినట్లుగానే డ్రెస్ అయినా నువ్వు చెప్పినట్లుగానే, చెప్పులైనా బూట్లైనా నువ్వు చెప్పినట్లుగానే, నా తల హెయిర్ స్టైల్ నువ్వు చెప్పినట్లుగానే, అంతా నువ్వు చెప్పినట్లుగానే, ఇంకా నాకంటూ సొంత ఇష్టం ఏమీ ఉండదా డాడీ? నాన్నగారు, అరే నీకు తినడానికి ఏం కావాలో నువ్వు అడగకుండానే, నువ్వు వేసుకోవడానికి ఏ డ్రెస్ కావాలో నువ్వు చెప్పకుండానే, నువ్వు ఎలా హ్యాపీగా ఉంటావో దాన్ని నిన్ను సంతోషపరచడానికి అవసరమైన వాటన్నిటినీ నేను సమకూరుస్తున్నానే. అయితే ఇప్పుడు నీకంటూ ఒక ఇష్టం కావాలి. సరే, తప్పు కాదు. డాడీ చెప్పారు, బాబు ఏమిటో నీ ఇష్టం చెప్పు. డాడీ, నేను ఫ్రీడంగా తిరగాలి, మా ఫ్రెండ్స్తో తిరగాలి, నాకు నచ్చినట్లుగా నేను ఉండాలి, నీకు నచ్చినట్లుగా నేను ఫ్రీడంగా, free free freedom freedom freedom. ఇంకో మాట చెప్పాలంటే ఫ్రీ బర్డ్, పక్షిలాగా ఎగిరిపోవాలంట. యవనస్తులాగే అనుకుంటూ ఉంటారు. నిజంగా యవన దశ ఉరుకులెత్తే దశ కదా. అందుకొరకే దేవుని వాక్యంలో రాయబడింది, యవనుడా నీ యవనమును బట్టి జాగ్రత్త పడు.
దైవజనుడు అంటాడు, యవనస్తులు తప్పక తొట్రిల్లుతారు. ఎందుకో తెలుసా? సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, నాన్నకంటే మించిన ఆలోచనలు, నాన్న కండిషన్లో నేను ఉండాల్సిన అవసరం లేదు, అమ్మ కండిషన్లో నేను ఉండాల్సిన అవసరం లేదు, స్కూల్లో కాలేజీలో సార్ వాళ్ళ కండిషన్లో నేను ఉండాల్సిన అవసరం లేదు, నాకంటూ ఊహ వచ్చింది, అసలు వాళ్ళు చెప్పినట్టు నేను వినేది ఏంది, అసలు నా లైఫ్ నాకు తెలియదా, ఇలాంటి ఆలోచనలన్నీ యవన బిడ్డలలో చెలరేగి. అందుకే దైవజనుడు చెప్పాడు, యవనస్తుడు తప్పక తొట్రిల్లుతాడు. తొట్రిల్లిన తర్వాత అయ్యయ్యో అప్పుడు ఆలోచిస్తాడు, నాన్న మాట వినలేదే, అమ్మ మాట వినలేదే, అయ్యో నేను ఎంత తప్పు చేశాను అని. ఆ తండ్రి అడిగిన మాట, ఓకేరా నిన్ను బాధ పెట్టను, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు? నేను నా ఫ్రెండ్స్తో ఫ్రీ బర్డ్ లాగా తిరగాలనుకుంటున్నా, నా ఫ్రెండ్స్తో నేను జీవించాలనుకుంటున్నా, నా ఫ్రెండ్స్తో నేను హ్యాపీగా గడపాలనుకుంటున్నా. నువ్వు ఇదిగో ఇప్పుడే బయటికి వెళ్ళు, ఇదిగో ఎంత టైంలో రావాలి, ఇదిగో ఇలా ఉండు, ఈ కండిషన్స్ అన్నీ నాకు ఇష్టం లేదు డాడీ. ఓకే, నువ్వు చెప్పినట్లుగానే నేను దాన్ని చేస్తానురా. అయితే ఒక చిన్న విషయం, నువ్వు నాతో పాటు మా ఊరు రావాలి ఒక 3 రోజులు. మా ఊరు వెళ్ళొచ్చేదాకా నువ్వు నా మాట విను, దాని తర్వాత నువ్వు చెప్పినట్లుగానే ఫ్రీ బర్డ్, ఫ్రీగా నువ్వు ఎక్కడైనా తిరగొచ్చు, నీ ఫ్రెండ్స్తో తిరగొచ్చు, ఏ ఊరైనా వెళ్ళొచ్చు, నీ ఇష్టం. ఇక నేను క్వశ్చన్ చేయను, ఎక్కడికి వెళ్ళావు ఎందుకు వెళ్ళావు అని అడగను రా. ఇక నేను ఒక 3 రోజులు నాతో రావాలి. సరే ఏముంది, 3 రోజులు పోయేస్తే అయిపోతుంది కదా, దాని తర్వాత నా ఇష్టం అనుకొని ఇక ఫ్రెండ్స్ అందరితో, అరే ఒక 3 రోజులేరా, తర్వాత మా నాన్నగారి ఒత్తిడి నాకేముండదు, నేను ఎటైనా వెళ్ళొచ్చు ఎటైనా రావచ్చు, ఇక నేను ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చు, కాబట్టి ఒక 3 రోజులు ఊరికి వెళ్ళొస్తాను రా అని నాన్నగారితో ఊరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత నాన్నగారు, వాళ్ళ నాన్నగారు కష్టపడి వేసినటువంటి ఒక తోట, మామిడి తోట, ఆ తోటకు తీసుకెళ్ళి, అరే ఇది తాతయ్య గారు వేశారు, తాతయ్య గారు ఈ తోట వేసేటప్పుడు నేను నీలాగా ఉన్నా, అప్పుడు ఈ తోట వేశారు, అప్పటి నుంచి ఈ తోట చాలా ఇంతగా పెద్దదై విశాలంగా ఎదిగి వేలకాయలు కాస్తుంది. ఒకసారి ఈ తోటంతా చూసిరా, నీకేమైనా అర్థమవుతుందేమో వచ్చి నాకు చెప్పమ్మా అని ఆ కుమారుణ్ణి తోటలో తండ్రి ఒక చోట కూర్చొని తోటంతా చూసి రమ్మన్నాడు. తోటంతా కుమారుడు తిరిగి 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 వచ్చాడు. ఆ తోటలో చెట్లన్నీ చాలా ఎత్తుకు ఎదిగున్నాయి, విశాలమైన కొమ్మలు, విస్తారమైనటువంటి ఒక్కొక్క చెట్టుకు వేల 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 కాయలు కాసి ఉన్నాయి. ఒక్క చెట్టు మాత్రం మధ్యలో ఉంది. ఆ చెట్టు బాగా ఎదగల, ఎక్కువగా కొమ్మలు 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 విస్తరించలా. అది ఏదో ఒక చెట్టులో అలా ఎదిగింది. ఆ నుంచి కొన్ని కొమ్మలే పైన ఉన్నాయి. చూస్తే ఈ చెట్టు అంతగా ఎదగనట్టుగా తేడాగా కనిపించింది. చూసొచ్చినటువంటి కుమారుడు, డాడీ నువ్వు చెప్పినట్లుగా తోటంతా తిరిగి చూసొచ్చాను. నాకు అర్థం కాని విషయం ఏంటంటే చెట్లన్నీ చాలా ఎత్తుగా ఎదిగాయి, చాలా లావుగా ఊరాయి, విస్తారంగా కాయలు కాసాయి. కానీ ఒక చెట్టు ఉంది ఈ మధ్యలో. ఆ చెట్టు ఏంటి డాడీ సరిగా పైకి వెళ్ళలేదు, విశాలంగా అటు ఇటు విస్తరించలేదు, కాయలు కూడా అంతగా కాయలేదు, కారణం ఏంటి డాడీ అని అడిగాడు. అప్పుడు నాన్నగారు చెప్పారు, నేను నీ అంత వయసులో ఉన్నాను అన్నాను కదా. అప్పుడు ఆ చెట్టు నాన్నగారు పాతి, అరే వీటన్నిటి కొమ్మలన్నీ కత్తిరించురా అన్నారు. డాడీకి ఏం తెలీదు, చెట్టుని ఎవరైనా కత్తిరిస్తారా? చెట్టుని కత్తిరించకుండా చక్కగా పైకి వెళ్ళేటట్టుగా పెంచాలి కానీ అని డాడీ చెప్పిన మాట నేను వినకుండా ఆ చెట్టుని సరిగా నేను ఏది కూడా అంటే ఆ కొమ్మలన్నింటినీ కత్తిరించాలి, కత్తిరించలా. దానివల్ల చెట్టు ఏమైందంటే ఓ వేప చెట్టులాగా, ఓ సరువు చెట్టులాగా, ఒక జామాయిల చెట్టులాగా ఎదిగి పైకి వెళ్ళిన తర్వాత కొన్ని కొమ్మలే అట్లా వచ్చాయి. మిగతా చెట్లన్నీ ఎట్లా ఉన్నాయి? కింద నుంచే ఇటొక్కొమ్మ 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 ఇటొక్కొమ్మ, ఓ విస్తారంగా ప్రతి చెట్టు కాయలు కాసింది. దీనికి చూస్తే వేలు కాదు వందలు కూడా తక్కువగా ఉన్నాయి కాయలు. అప్పుడు డాడీ చెప్పారు, నాన్న, నాన్న చెప్పిన మాట విని అన్ని చెట్లు నాటిన తర్వాత నాన్నగారు కత్తిరించారా, నేను కత్తిరించాల్సిన అవసరమే లేదు డాడీ, చూడు నేను పెంచుతాను దీన్ని అని చెప్పి నేను నాన్న మాట వినకుండా దీన్ని పెంచాను. ఇది పైకి వెళ్ళింది కానీ విస్తరించలేదురా. కారణం ఏంటంటే మా నాన్న కంటే నాకు బాగా తెలుసు అనుకున్నాను, అందువల్ల ఆ చెట్టు సరిగా ఎదగలేకపోయింది. నాకు బాగా తెలుసు అనుకున్నా, నాన్నకంటే నేను బాగా పెంచగలను అనుకున్నా, నాన్నకంటే నేను ఇంకా సూపర్గా కాయలు కాయిస్తాను చెట్లతో అనుకున్నా, కానీ నాన్న కత్తిరించిన చెట్లేమో అట్లా ఎదిగాయి. నాన్న, మన జీవితంలో కూడా కొన్ని అవసరం లేనివన్నీ మన జీవితంలో ఉన్నప్పుడు వాటిని కత్తిరించకపోతే నువ్వు కూడా ఎదగలేవు. వస్తాయి, అనేకమైన ఆలోచనలు వస్తాయి, అనేకమైన ఆశలు వస్తాయి. ఫ్రెండ్స్ కావాలి, క్లబ్కి వెళ్దామంటారు, పబ్కి వెళ్దామంటారు, షోరూమ్కి వెళ్దామంటారు, బిర్యానీ పాయింట్కి వెళదామంటారు, బండి మీద ఎంజాయ్మెంట్గా తిరగాలంటారు. ఇలా ఫ్రెండ్స్ చెప్తారు. నాన్న, అందరూ చెప్పినట్లుగా నువ్వు వింటే, ఇదిగో ఆ చెట్టు ఉంది చూసావా, ఎదగల, అవన్నీ నువ్వు ఇప్పుడు కత్తిరించుకున్నావు అనుకో, ఇదిగో మిగతా చెట్లు చూసావా ఎట్లా ఎదిగాయో, అలాగా నీవు బహుగా ఎదగగలుగుతావు. అందుకొరకే యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనం, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. 5వ వచనం చూస్తే, ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు బహుగా ఫలించాలంటే తండ్రితో అంటుకట్టబడి ఉండాలి. ఇప్పుడు ఏంటో నీ నిర్ణయం, నీ నిర్ణయం ఏమిటో నీ ఇష్టం, ఆలోచన చేసుకో, నిర్ణయం తీసుకో. ఫ్రీ బర్డ్గా తిరుగుతావా? ఫ్రెండ్స్తో ఫ్రీ బర్డ్ లాగా ఉండాలనుకుంటావా? తండ్రితో అంటు కట్టబడతావా? Self your choice. నేను పెంచాలి కాబట్టి పెంచాను, ఇప్పుడు అంటు కట్టబడాలి కాబట్టి నువ్వు అంటు కట్టబడతావో లేక నువ్వే నీ ఇష్టానుసారంగా నీ లైఫ్ నువ్వు ముందుకు తీసుకెళ్తావో నీ ఇష్టం, ఆలోచన చేసుకో. ఆ చెట్టును చూసిన తర్వాత, డాడీ ఎంతకాలమైంది ఈ చెట్టు నాటి? నీ ఏజ్ అంటే ఇంచుమించు ఒక 30 ఏళ్ళు నాన్న. 30 ఏళ్ల నుంచి ఈ చెట్టు ఎదుగు పొదుగు లేకుండా ఇలాగే ఉందా? కత్తిరించనందువలన. ఎస్, మనలో, నీలో, నాలో ఉన్న యవనేచ్ఛలు. దైవజనుడైన పౌలు అంటాడు తిమోతితో, నా కుమారుడా, నీ యవనేచ్ఛల నుండి పారిపోము.
యవనుడా, ఓ యవనస్తురాలా, ఈ ఉపమాన సందేశములో నుండి ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. తల్లి మాట అంటే నీకు ఇష్టం ఉండడం లేదు కదా, తండ్రి మాట అంటే నీకు ఇష్టం ఉండటం లేదు కదా, నిప్పుల మీద కూర్చోబెట్టినట్టు ఉంటుంది కదా. అవును, నీ జీవితంలో అంటు కట్టబడకుండా వేరొకరితో అంటు కట్టబడితే స్నేహాలే కావచ్చు, స్వలాభిలాషలే కావచ్చు, మరి దేనితోనైనా నువ్వు అంటు కట్టబడితే నీకు తండ్రితో అంటు కట్టబడటం ఇష్టం ఉండదు. కుమార్తెలారా, తల్లితో అంటు కట్టబడటం నీకు ఇష్టం ఉండదు. దాని ప్రతిఫలం ఏంటో తెలుసా? నువ్వు ఎదగలేవు. ఈరోజు ఎదగాలనుకుంటున్న యవన బిడ్డలందరితో ప్రభువు మాట్లాడుతున్నాడు. విశేషంగా 10th class exam రాయబోతున్న దేవుని పిల్లలారా, నువ్వు ఎదగాలి అనుకుంటే తండ్రి మాట, తల్లి మాట, నిన్ను చదివిస్తున్నటువంటి పెద్దల మాట నువ్వు ఎన్నడూ జవదాటకూడదు. ఒక మాట చెప్పాలంటే అదే నీకు వేదం కావాలి, అదే నీకు ఇష్టం అవ్వాలి, అదే నీకు ప్రాణం. నా తండ్రి మాట అంటే నాకు ప్రాణం, నా తల్లి మాట అంటే నాకు వేదం, నా గురువు గారి మాట అంటే నాకు చచ్చేంత ఇష్టం. వింటున్నారా? నువ్వు అలా ఎప్పుడైతే నడుస్తావో చదువుకునే రోజుల్లో చదువులో సక్సెస్ అవుతావు, ఉద్యోగంకి వెళ్ళేటువంటి స్టేజ్లో ఉద్యోగంలో సక్సెస్ అవుతావు, కుటుంబం పాలించేటువంటి వయసులో నువ్వు కుటుంబ పాలనలో కూడా సక్సెస్ అవుతావు. ఒక మాట చెప్పాలంటే నువ్వు అడుగుపెట్టిన రంగంలో వేవేల కాయలు, వేవేల ఫలాలు నీవు ఫలించబోతూ ఉన్నావు. ఆ ఫలాలు నువ్వు పొందాలని, చూడాలని ఆశపడుతున్నావా? అయితే మరి ఈ సందేశం నీ కొరకే. ఈ మాటలు విన్న వెంటనే దేవుడు నీతో మాట్లాడితే, దేవుడు నీ కొరకే ఈ సందేశం బోధించాడని నువ్వు గుర్తిస్తే ఉన్న పాటున మోకరించి ప్రార్థన చేయి. దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. ప్రార్థన. దయగల తండ్రి, నీకు స్తోత్రం. నీ సేవకుని మరుగుపరచి మీరు మాట్లాడిన ప్రతి మాట యవన బిడ్డల జీవితాలు బలపరచబడును గాక. యవన బిడ్డల జీవితాలు నీ కొరకు ఒక మహా సైన్యమై నిలిచే ఒక గొప్ప భాగ్యం వారికి దొరుకునుగాక. ఈరోజు పొందుకొందురుగాక.
నీ మాటలు వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి స్వామి. ఈ మాట ఒక్కొక్కరి జీవితాలకి కోటి రూపాయల మూటలగునుగాక. యేసునామంలో ప్రార్థించి నీ బిడ్డలందరినీ మనసారా దీవిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని సన్నిధి నిశ్చయంగా తన పిల్లలకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.